వైసీపీ కీలక నేత వైవి సుబ్బారెడ్డికి ఒక రకంగా హైకోర్టులో ఊరట లభించింది అని అనుకోవాలి. ఎందుకంటే వైవి సుబ్బారెడ్డికి సంబంధించి ఆయన ఆ భార్య స్వర్ణలత రెడ్డి సంబంధించి తమ భూములను ఆక్రమించేందుకు ప్రయత్నించారు అంటూ హైకోర్టులో ఒక పిటిషన్ అయితే దాఖలైంది. అలాగే ఇది సివిల్ అంశం కాబట్టి ఇందులో పోలీసులు కూడా జోక్యం చేసుకుంటున్నారు, పోలీసులు కూడా సహకరిస్తున్నారు అంటూ ఒక పిటిషన్ అయితే దాఖలైన నేపథ్యంలో కొప్పుల మల్లారెడ్డి, జి నరసింహారెడ్డి, షేక్ ఇస్లాముద్దీన్ అనే వ్యక్తులు దాఖలు చేసిన ఈ పిటిషన్పై జస్టిస్ బి విజయసేన్ రెడ్డి ధర్మాసనం బుధవారం విచారణ చేపట్టింది. రంగారెడ్డి జిల్లా శేర్లింగంపల్లి మండలం కొండాపూరు గ్రామ పరిధి సర్వే నెంబర్ ఎనభై ఏడులోని ఐదు పాయింట్ సున్నా నాలుగు ఎకరాల భూమిపై తమకు అనుకూలంగా సివిల్ కోర్టు తీర్పు ఉన్నా సరే పోలీసులు అండతో వైవి సుబ్బారెడ్డి దంపతులు ఆక్రమించుకునేందుకు ప్రయత్నిస్తున్నారు అంటూ పిటిషనర్లు ఆరోపించారు. అయితే ఇక్కడ పిటిషనర్ల తరపున న్యాయవాది వేదుల వెంకటరమణ వాదిస్తూ వైవి సుబ్బారెడ్డి పోలీసులు వారి ఉన్నతాధికారులను ప్రభావితం చేసి పిటిషనర్లను ఖాళీ చేయించాలని చూస్తున్నారని తెలిపారు అనేది. అలాగే వైవి సుబ్బారెడ్డి దంపతుల తరపున సీనియర్ న్యాయవాది కె వివేక్ రెడ్డి కూడా వాదించారు. అయితే పిటిషనర్ దగ్గర ఎలాంటి రిజిస్టర్డ్ పత్రాలు లేవని, రంగారెడ్డి జిల్లా కోర్టు రెండు వేల పదకొండులో ఇచ్చిన ఓ ఎక్స్ పార్టీ ఆదేశాలు ఆధారంగా భూమి తమదని పేర్కొంటున్నామని చెప్పడం, అలాగే సదరు ఆదేశాల్లో పిటిషనర్లు పార్టీలుగా కూడా లేరని చెప్పారు. పిటిషనర్లకు ఎలాంటి టైటిల్ లేదని చెప్పడం. అయితే హోంశాఖ తరపు న్యాయవాది మహేష్ రాజే కూడా వాదనలు వినిపించారు. పిటిషనర్లు ప్రతివాదులు గచ్చిబౌలి పోలీస్ స్టేషన్లో పోలీస్ స్టేషన్లో పరస్పరం కేసులు పెట్టుకున్నారు. పోలీసులు సదరు కేసులపై దర్యాప్తు చేయడం తప్ప సివిల్ వివాదంలో జోక్యం చేసుకోవడం లేదని చెప్పడం, పిటిషనర్లు ప్రతివాదులపై పోలీసులు ఎలాంటి చర్యలు చేపట్టలేదని కూడా చెప్పడం. ఈ నేపథ్యంలోనే వాదనలు నమోదు చేసుకున్న ధర్మాసనం ఈ కేసుకు సంబంధించిన సివిల్ సివిల్ వివాదంలో గచ్చిబౌలి పోలీసులు జోక్యం చేసుకోరాదు అని చెప్పి స్పష్టం చేసింది. అలాగే సదరు భూమి టైటిల్ పొజిషన్ విషయంలో ఇరుపక్షాల మధ్య నెలకొన్న వివాదంపై ప్రస్తుతం ఆదేశాలు ఎలాంటి ప్రభావం చూపవని కూడా పేర్కొంది. అయితే శాంతి భద్రతలకు భంగం కలిగిన అనుకోని ఘటనలు జరిగిన పోలీసులు చర్యలు తీసుకోవచ్చు అంటూ ఫిబ్రవరి తొమ్మిదికి విచారణ అయితే వాయిదా వేసింది.